Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో యూనివర్స్ మీ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, మీ మనసులో ఉన్న పర్సన్ గురించి యూనివర్స్ ఎలాంటి కొత్త విషయాలు తెలియజేయబోతున్నారో మనం చూస్తామండి. మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ చాలామంది రీడింగ్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయడం లేదండి. ప్లీజ్ మీ సపోర్ట్ని నాకు ప్రతి ఒక్కరు అందిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. మీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా సరే అండి, సో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పేజ్ రీడింగ్ మాత్రమే ఉంటుంది, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు, ఓకేనా? మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ రెజొనేట్ అవుతున్నాయో అవే తీసుకోండి. రెజొనేట్ అవ్వడం లేదు అంటే స్కిప్ చేసేయచ్చు, మీకోసం ఇంకో వీడియో వస్తుంది అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఏవైతే మెసేజెస్ రెజొనేట్ అవుతున్నాయో అవే తీసుకోండి, ఓకేనా? ఓకే అండి, మనం ఇంకా రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు ఈ పర్సన్ గురించి మీకు ఎలాంటి కొత్త విషయాలు తెలియజేయబోతున్నారు universe? Please universe please guide చేయండి. చూసే మా వ్యూయర్స్కి మీరు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు, వారి పర్సన్ గురించి వారికి ఏం తెలియజేయబోతున్నారు ఈరోజు టాపిక్లో? కార్డ్స్లో ఎలా వస్తే అలాగే చెప్తానండి. సో మీకు నచ్చిన విధంగా అంటే కాదు, సో కార్డులో మనకి ఎలా వస్తుందో అలాగే చెప్పడం మన బాధ్యత కాబట్టి ఎలా వస్తే అలాగే చెప్తాను, ఓకేనా? మీకు రెజొనేట్ అయిన మెసేజెస్ మీరు తీసుకోండి. బాటమ్ ఆఫ్ the డేకి ఏమొచ్చింది మనకి? Queen of cups. ఇక్కడ ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఉందండి. అది ఏంటిది అంటే మీ మనసులో ఉన్న పర్సన్, ఇక్కడ నాకు టూ సినారియోస్ కనిపిస్తున్నాయి, అవి చెప్పేస్తాను, ఓకేనా? ఈ పర్సన్ కొంతమంది మీరు కమిట్మెంట్ అడుగుతున్నారు అంటే తను కమిట్మెంట్ ఇయ్యాలా వద్దా మీకు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ పర్సన్ మిమ్మల్ని చూసినప్పుడు, పర్సన్ మిమ్మల్ని చూసినప్పుడు ఈ పర్సన్ కంటికి మీరు ఎలా కనిపించారు అంటే ఒక క్వీన్ లాగా అనమాట. ఉంటే మీలాంటి వారే జీవితంలో ఉండాలి తన జీవితంలో అనే విధంగా ఈ పర్సన్ మీతో ఫీల్ అయ్యారండి. తన జీవితంలో ఒకవేళ పెళ్లి చేసుకుంటే అన్నా లేదా ఒక పర్సన్తో కలిసి ఉండాలి అంటే కూడా ఇలాంటి పర్సన్తో మాత్రమే ఉండాలి అనే విధంగా ఈ పర్సన్ చాలా మేనిఫెస్టింగ్ చేశారు తన జీవితంలో మీరు ఉండే విధంగా. అండ్ అండ్ మీతో చాలా బాగున్నారండి ఈ పర్సన్. మీతో రిలేషన్లో ఉన్నప్పుడు చాలా బాగున్నారు, మీ మీద చాలా ప్రేమగా ఉన్నారు. కాల్ మాట్లాడుకోవడము, డైలీ వన్ టైం అయినా మీరు కాల్ చేసి మాట్లాడుకునేవారు అనమాట. చాలా ఇష్టం ఉండింది ఈ పర్సన్కి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
మీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అనుకున్నారు. అండ్ ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ కూడా మీకే ఇవ్వాలి, వారి లైఫ్ పార్ట్నర్ ప్లేస్లో అది మీరు మాత్రమే ఉండాలి అనే విధంగా కూడా ఈ పర్సన్ అనుకున్నారండి. కానీ ప్రజెంట్ ఎందుకు జగిలవుతున్నారు? మనం ఇంకా రీడింగ్ స్టార్ట్ చేస్తామన్నమాట. ఇంకా వస్తే కార్డ్స్ చూస్తాం, ఓకేనా? ప్రజెంట్ మాత్రం ఈ పర్సన్ బాగా జగిలవుతున్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలా వద్దా, మీతో ఉండాలా వద్దా, మీతో ఫ్యూచర్లో కూడా మీతో ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదా, ఉంటే తను మీతో ఫ్యూచర్లో హ్యాపీగానే ఉంటారా లేదా, రకరకాల డౌట్ ఈ పర్సన్ని చంపేస్తుంది అనమాట. చాలా రకరకాల డౌట్ అనేది ఈ పర్సన్కి ఇప్పుడు ప్రజెంట్ ఉందన్నమాట మీ విషయంలో. పాస్ట్లో మాత్రం మిమ్మల్ని ఒక క్వీన్ లాగా చూడము, మీతోనే ఉండాలి అనిపించడము, లైఫ్ లాంగ్ ఇంకా మీతోనే ఉండాలి అండ్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చేయాలి, మ్యారేజ్ అనేవారు చూస్తున్నారంటే మీతోనే ఉండాలి లైఫ్ లాంగ్ అన్నట్టుగా ఈ పర్సన్ చాలా ఆలోచించుకున్నారు. అండ్ చాలా బాగా ప్రేమను కూడా మీ మీద పంచారు అన్నట్టుగా చూపిస్తుందండి. ప్రజెంట్ మాత్రం జగిలవుతున్నారు. తన జీవితంలో మీరు లేక చాలా సాడ్గా ఉన్నారండి ఈ పర్సన్. ప్రజెంట్ కూడా తన జీవితంలో మీరు లేక చాలా సాడ్గా ఉన్నారు. మీకు తెలిసి ఉండొచ్చు లేక తెలియకపోవచ్చు, తను ప్రజెంట్ చాలా సాడ్గా ఉన్నారనమాట. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు కూడా ఈ పర్సన్. అండ్ ఏదో తను అంతా తన చుట్టూ అంతా తను ఒంటరి వారు మాత్రమే ఉన్నారు. తన మీద ప్రేమ పంచేవాళ్ళు కానీ అండ్ మీ అంత కేరింగ్ పంచే పర్సన్ కూడా లేరు. ఇక మీదట కూడా ఉండరేమో, ఒకవేళ మీకు కమిట్మెంట్ ఇవ్వకపోతే మీరు కూడా ఏదైనా మిస్ అవుతారేమో. అండ్ తనకు అదర్ ఆప్షన్స్ కూడా ఉండొచ్చు. సో మీతో ఉండాలా వారితో ఉండాలా, మీ అంత ప్రేమ వారు పంచగలరా అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే అవుతున్నారు ఈ పర్సన్. కానీ ఇక్కడ మీతో రిలేషన్లో ఉండడానికి తనకి వారు ఎవరు, వారి family members or other person కూడా ఉండొచ్చు. మీతో రిలేషన్ వద్దు అన్నట్టుగానే ఏదో చెప్పడం అయితే జరుగుతుందన్నమాట ఈ పర్సన్కి. తన ఎమోషన్స్ తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి ప్రజెంట్ టైంలో ఈ పర్సన్. తన ఎమోషన్స్ అంటే తను తన లైఫ్లో తను ఎంత ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నా మీకు తెలియకుండా తను జాగ్రత్త పడుతున్నారనమాట. ఇప్పటికిప్పుడే ఈ పర్సన్ మీ దగ్గరికి వచ్చేయాలనిపిస్తుంది, మీతో ఉండాలనిపిస్తుంది.
అండ్ చూడండి, మీరు లేక ఈ పర్సన్ తన లైఫ్లో తను చాలా లోన్లీగా ఉన్నారండి, చాలా లోన్లీగా ఉన్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్. మేబీ ఈ రోజు కూడా కావచ్చు, ఈ పర్సన్ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఇప్పటికిప్పుడే మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి, మీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి అనే ఉద్దేశం ఈ పర్సన్ మనసులో ఉంది. ఒకవేళ మీకే కమిట్మెంట్ ఇచ్చేసి మీతోనే హ్యాపీగా ఉండాలా అన్నట్టుగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ రీడింగ్ మీకు రిజల్ట్ అయింది అంటే మీరు తీసుకోండి, మీ పర్సన్ వర్సెస్గా రిజల్ట్ అవుతున్నాయి అంటే ఆ విధంగా కూడా మీరు తీసుకోవచ్చండి. ఓకేనా? చాలా మంది మీరు ఈ పర్సన్కి ఏదో కమిట్మెంట్ కూడా అడుగుతున్నారండి, కానీ తను సైలెంట్ అయిపోతున్నారనమాట. ఎందుకు సైలెంట్ అయిపోతున్నారు అంటే ఇక్కడ చెప్పాను కదా స్టార్టింగ్లోనే, తను జగిల్ అవుతున్నారు, తను ఫ్యూచర్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. మీతో సంతోషం ఉంటుందా ఉండదా, ఫ్యూచర్ కూడా మీతో హ్యాపీగానే ఉంటారా ఉండరా. అండ్ కొంతమందికి మాత్రం ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ అనేది చూపిస్తుంది, ఫ్యామిలీ ఒప్పుకోకపోవడం కానీ, అండ్ తనకి వేరే మ్యారేజ్ కూడా చాలా మంది మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతున్నారంటే తను అటు ఇటు బ్యాలెన్స్ చేసుకోగలరా, తన వల్ల అవుతుందా? ఈ పర్సన్లో అంత ధైర్యం కూడా ఉండకపోవచ్చు, కాబట్టి తను అటు ఇటు బ్యాలెన్స్ చేసుకుంటారా లేదా అనే విధంగా కూడా ఈ పర్సన్ జగిల్ అవుతున్నారు. ఒకవేళ మీకు కమిట్మెంట్ ఇచ్చేస్తే, ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారు అంటే మీకు కమిట్మెంట్ ఇచ్చేస్తే వారి ఫ్యామిలీకి తను ఏమైనా ద్రోహం చేసిన వారు అవుతారా అనే విధంగా కూడా ఆలోచిస్తున్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ ఎలాంటి వారంటే కొంచెం ఈగో ఉంటుందండి ఈ పర్సన్కి. అండ్ అంటే తను సేఫ్గా ఉన్నారు అంతవరకే మీతో రిలేషన్లో ఉండడము, తనకి ఏమాత్రం తేడా కొట్టినా మీరు కమిట్మెంట్ అడిగినా తను మెల్లిమెల్లిగా జారుకోవడం మీ దగ్గర నుంచి, లేదా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మీకు ఎలాంటి అనుమానం కూడా రాకుండా తను ప్రవర్తిస్తారనమాట. అలాంటిది. అండ్ తనకి ప్రతిరోజు తనకు గౌరవం ఉంటేనే తను ఉంటారండి పర్సన్. ఏ విషయంలో అయినా సరే ఈ పర్సన్ హర్ట్ అయ్యారా ఇంకా ఆ రిలేషన్లో ఉండే పర్సన్ అయితే కాదనమాట. అంటే తన మాటలు ఎప్పటికి ఎప్పటి వరకు అయితే వింటా ఉంటారో, తనకు గౌరవం ఇస్తూ ఉంటారో అప్పటి వరకే. అంటే తను తప్పులు చేసినా సరే తనని ఏమీ అనకూడదనమాట, తనకి జడ్జ్ చేయకూడదనమాట ఈ పర్సన్కి. తను ఎన్ని తప్పులు చేసినా సరే తనకి ఏమంటారు ఆ పొగడతా ఉండడం అలాంటిది మాత్రమే చేయాలన్నమాట. అలాంటి వారు కూడా చాలా మంది ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ మంచి పొజిషన్లో కూడా ఉండొచ్చు అండి. పర్సన్ మీకంటే హైయర్ పొజిషన్ కూడా ఉండొచ్చు కొంతమందికి.
ఒకటే ఆఫీస్లో వర్క్ చేయడం కానీ, ఒకటే డిపార్ట్మెంట్ ఉండడం కానీ ఏదో చూపిస్తుందన్నమాట. ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదండి. మీరు ఈ పర్సన్ మీద చాలా ప్రేమను పంచుతున్నారు, కానీ ఈ పర్సన్ తీసుకుంటున్నారు, మీరు ఇచ్చేవారు, తను తీసుకునేవారు అనమాట. ఇక్కడ కొంతమంది మనీ రిలేటెడ్గా కూడా మీరు మీ పర్సన్కి చాలా మనీ హెల్ప్ కూడా చేశారండి. కానీ ఈ పర్సన్ ఆ మనీ తీసుకొని మళ్ళీ రిటర్న్ ఇవ్వడం కూడా తనకి ఇష్టం లేదనమాట. అంటే తనకు ఇస్తూ ఉండాలి ప్రేమ కానీ, అండ్ మీరు ఫిజికల్ రిలేషన్ కానీ ఏదైనా ఉండొచ్చు, తనకి మీరు ఇస్తూ ఉండాలి, తను తీసుకోవడం మాత్రమే తన బాధ్యత అనమాట. అలాంటి వారు కూడా ఉన్నారు. సో ఇక్కడ యూనివర్స్ మీతో చెప్పేది ఏంటంటే అండి, మీరు ఎన్ని రోజులు ఇస్తూ ఉంటారు, మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి తెలియాలి కదా. మీరు ఇస్తూ ఉండడం, తను తీసు తను తీసుకుంటూ ఉండడం అంతవరకే. అంటే అది ఆ రిలేషన్ అయితే మీకు సేఫ్ అయితే కాదండి. అది money purpose or physical relation ఏదైనా ఉండొచ్చు. ఇక్కడ మీరు ఇస్తూ ఉన్నారు, తను తీసుకుంటా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. రీసెంట్గా ఏదో కొంతమందికి మీకు మీ పర్సన్కి ఏదో ఆర్గ్యుమెంట్స్ కూడా వచ్చాయి అన్నట్టుగా చూపిస్తుందండి. ఒకవేళ ఆర్గ్యుమెంట్స్ వచ్చి విడిపోయిన వారైతే ఈ పర్సన్ ఏదో మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అన్నట్టుగా కూడా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరు లేని లైఫ్ తనకి చాలా బర్డెన్గా అనిపిస్తుంది అండ్ చాలా లోన్లీగా ఫీల్ అవ్వడం జరుగుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మళ్ళీ మీతో లైఫ్ కావాలి అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి. మిమ్మల్ని వదిలేసి ఈ పర్సన్ ఉండలేరు. ఇక్కడ మీతో సోల్ కనెక్షన్ ఈ పర్సన్ ఇప్పుడు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఒకవేళ మీరు దూరమే ఉంటే కూడా ఈ పర్సన్ మీతో ఆ బాండింగ్ అనేది ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో ఏదైనా జరిగి ఉండొచ్చండి. సో మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి ఇప్పుడే అర్థమవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీతో ఏదో తెలియని బంధం లాగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు అండ్ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీ గురించి ప్రజెంట్ చాలా ఆలోచిస్తున్నారండి. కొంచెం ఈగో వలన కూడా ఈ పర్సన్ మీకు ఎవరికైనా దూరం అయిపోయారు అంటే ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ డ్రీమ్లో కూడా మీరు వస్తూ ఉండొచ్చు. అండ్ ఒకవేళ ఈ పర్సన్ మీతో ఫైటింగ్ చేసుకుని, అంటే మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని తనకు ఫ్యామిలీ ఇంపార్టెంట్ అని, లేదా తన తన లైఫ్లో మీరు కాకుండా చాలా మంది ఉన్నారు, మీరు ఎంత తన ముందు అన్నట్టుగా కూడా ఈ పర్సన్ ఏదైనా మీకు హర్ట్ చేసే విధంగా ఏదైనా మాట్లాడి కూడా వెళ్ళిపోయి ఉంటారు. కొంతమందికి మాత్రం ఇది రెజనేట్ అవుతుంది. అలాంటి వారు కూడా మళ్ళీ మళ్ళీ మీతో ఏదో రీయూనియన్ కావాలి అన్నట్టుగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది.
తన జీవితంలో మీరు ఉన్నట్టుగా ఇప్పుడు ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారండి. మీతో మళ్ళీ కావాలనుకుంటున్నారు రిలేషన్, మళ్ళీ మీతో ఉన్న రిలేషన్ని తను కాపాడుకొని మళ్ళీ హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. నైన్ ఆఫ్ కప్స్, మీతో హ్యాపీగా ఉండాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ తన జీవితంలో మీరు ఉన్నట్టుగా కూడా ఈ పర్సన్ మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారు. అండ్ మీతో ఉంటేనే ఈ పర్సన్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. తన ఒకవేళ మీ పర్సన్ లైఫ్లో ఒకవేళ థర్డ్ పర్సన్ ఉన్నారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, అక్కడ తను చాలా హ్యాపీగా ఉన్నారు అంటే తను అక్కడ హ్యాపీ ఉండడం లేదండి, తను నటిస్తున్నారు. ఎలాగంటే తన మనసులో మీ మీద ప్రేమ ఉన్నా సరే లేనట్టుగా తను నటిస్తూ ఉంటారనమాట బయట. ఎందుకు అంటే తనకి కొంచెం ఈగో కానీ, అండ్ ఈ పర్సన్ లెవెల్ ఎప్పుడు హైలో ఉండాలి, మీ ఎనర్జీ ఎప్పుడు లోలో ఉండాలి. ఒకవేళ తన ఎనర్జీ ఏ విధంగా సరే మీ ముందు లోగా ఉన్నప్పుడు ఒకవేళ అలా ఉంది అనుకోండి, తను తట్టుకోలేరనమాట. అలాంటి పర్సన్ అనమాట తను. తన లైఫ్లో ఏదో రిలేషన్ అనేది తను ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారండి. అక్కడి నుంచి తను మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు. ఒకవేళ ఫ్యామిలీ ఉండొచ్చు, లేదా థర్డ్ పర్సన్తో తనకి చాలా గొడవలు జరుగుతూ ఉండొచ్చు ఈ పర్సన్కి. కాబట్టి ఆ రిలేషన్ అనేది తనకు టెంపరరీ అని అర్థమైంది. మీతో మాత్రమే తను లైఫ్ లాంగ్ ఏదో మీతోనే ఉండాలి అండ్ మీతో మాత్రమే తనకు సంతోషం ఉంటుంది, అనవసరంగా తను రాంగ్ స్టెప్ వేశారు అన్నట్టుగా మళ్ళీ మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ డెవిల్ కార్డ్ వచ్చేసి చూడండి, ఈ పర్సన్ మీ మీద చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతారు. అండ్ మీతో ఒక సోల్ కనెక్షన్ అనేది ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. Nine of cups, ఈ పర్సన్ ఎప్పుడైనా మీతో చెప్పి ఉండొచ్చు లేదా చెప్పకపోవచ్చండి. తను తన మనసుకు తెలుసు అది మీతో సోల్ కనెక్షన్ ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు అనేసి. మీ దగ్గర మాత్రమే తనకు సంతోషం ఉంటుంది అండ్ మీ దగ్గర మాత్రమే తను ఎలా అనుకుంటే అలా ఉండొచ్చు. ఒక చిన్న పిల్లాడు ఒక మదర్ దగ్గర ఎంత హ్యాపీగా ఉంటారో ఆ విధంగా ఈ పర్సన్ మీ దగ్గర ఉన్నట్టుగా ఎవరి దగ్గర తను అంత హ్యాపీగా కానీ అండ్ అంత ఓపెన్గా కానీ ఉండరనమాట. అలాంటిది ఏదో చూపిస్తుంది. ఈ పర్సన్ మిమ్మల్ని అయితే మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారండి. అండ్ మీ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు, తన లైఫ్లో చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. అది మీ రిలేషన్ గురించి కావచ్చు, కొంతమందికి కొంతమందికి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, కొంతమందికి మనీ రిలేటెడ్గా మీకు మీ పర్సన్కి ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగి ఉండొచ్చండి. సో ప్రజెంట్ అయితే ఈ పర్సన్ మిమ్మల్ని కావాలనుకుంటున్నారు, మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారు తను.
ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు అండి, తన అవసరం తీరుగా ఉండే పర్సన్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దీనికి నేను మార్క్స్ ఇవ్వగలను. ఈ పర్సన్ తన అవసరం తీరుగా ఉంటారనమాట. తను మీతో కొన్ని రోజులు రిలేషన్లో ఉన్న తర్వాత కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి అతను ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చండి, చెప్పలేము. నైన్ ఆఫ్ స్వర్డ్స్ వచ్చేసి తనలో ఒక కన్నింగ్ నేచర్ అనమాట. అంటే తను ఎలాంటి అంటే ఏదో సామెత ఉంది కదా, ఏంటంటే దొరకనంత వరకు దొర, దొరికిన తర్వాత దొంగ అంటారు కదా, అలాంటి ఎనర్జీ అనమాట. సో ఈ పర్సన్ది ఏదో ప్లేయర్ ఎనర్జీ అన్నట్టుగా చూపిస్తుంది. అంటే తను లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. అందరితో బాగా మాట్లాడడం కానీ, అండ్ ఎవరైనా తనకి మంచిగా కనిపించాలి అనుకోండి వారితో రిలేషన్లోకి వెళ్ళిపోవడము, అక్కడ అక్కడ కూడా ఎంజాయ్మెంట్ చేయడము, అలాంటిది ఏదో ఎనర్జీ చూపిస్తుందండి. ఇక్కడ తన లైఫ్లో కూడా ఆప్షన్స్ అయితే ఉన్నారు కొంతమందికి. మీ పర్సన్ లైఫ్లో మీరు కాకుండా అదర్ పర్సన్ కూడా ఎవరో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఏస్ ఆఫ్ స్వర్డ్స్, మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఆప్షన్స్ ఉన్నా కూడా మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని వెళ్ళిపోయిన పర్సనే ఉండొచ్చు, లేదా రీసెంట్గా ఆర్గ్యుమెంట్స్ కొంతమందికి జరుగుతూ ఉండొచ్చు, ఈ రోజు కూడా జరిగి ఉండొచ్చు కొంతమందికి ఎవరికైనా. సో ఈ పర్సన్కి అయితే తనకి మీతో ఇప్పుడు ప్రజెంట్ ఉండాలనే ఉందండి, మీతో రిలేషన్లో ఉండాలి అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారనమాట. ఎందుకు ఉండాలి అంటే ఇక్కడ ఈ పర్సన్కి తెలియకుండానే మీకు ఏదో కనెక్ట్ అవుతున్నారు, మీతో సోల్ కనెక్షన్ అనేది ఫీల్ అవుతున్నారు. మీకు దూరంగా ఉంటే తను చాలా సాడ్గా ఉండడం కానీ, లోన్లీగా ఉండడం కానీ, అండ్ తనకి సరిగా మైండ్ పనిచేయక ప్రతి ఓరి దగ్గర తను అరిచేయడం కానీ, ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం కానీ అలాంటిది ఏదో జరుగుతుందన్నమాట. దాని వలన అంటే తన మైండ్ సరిగా పనిచేయకపోవడము అండ్ సరిగా నిర్ణయాలు అనేది తీసుకోకపోవడం ఏదో జరుగుతుందన్నమాట. కాబట్టి తనకు ఒక క్లారిటీ వచ్చింది మీ రిలేషన్ పరంగా. ఏస్ ఆఫ్ స్వర్డ్స్ వచ్చేసి ఏ రిలేషన్ పరంగా ఈ పర్సన్కి ఏదో క్లారిటీ అనేది ఉందన్నమాట. వారి జీవితంలో మీరు ఉన్నన్ని రోజులు తను హ్యాపీగా ఉండడము, అటు ఇటు అంతా మెయింటైన్ చేసుకోవడము, ఫ్యామిలీ ఆర్ కెరియర్ ఏదైనా ఉండొచ్చు, అదర్ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు, హ్యాపీగా ఉండడం. మీరు ఎప్పుడైతే తనతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని దూరం అవుతారో అప్పుడు ఈ పర్సన్ ఏదో తెలియని బాధ అనేది అనుభవిస్తారనమాట. చాలా లోన్లీగా ఫీల్ అవ్వడము, మీరు దూరం అయిన తర్వాత తను ఏదో తట్టుకోలేకపోవడము, అలా ఏదో జరుగుతుందన్నమాట. కాబట్టి తను హ్యాపీగా ఉండాలి అంటే మీతో ఉండాలి, మీతో రిలేషన్లో ఉండాలి, ఒక క్లారిటీ అనేది తనకు ఉందన్నమాట. మీరు మాత్రం ఎట్టి పరిస్థితిలో తన లైఫ్లో ఉండాలి అని పర్సన్ ఈరోజు గాఢంగా కోరుకుంటున్నారండి. అండ్ మీతో సోల్ కనెక్షన్, ఏదో తెలియని బంధం ఉంది మీ ఇద్దరి మధ్యలో. థర్డ్ పర్సన్తో ఉన్నప్పుడు ఆ ప ఈ పర్సన్కి ఆ ఫీలింగ్ అనేది రావడం లేదు. మీతో ఉన్నప్పుడు మాత్రమే ఆ ఫీలింగ్ ఏదో ఉందన్నమాట. మీతో దూరమైన తర్వాత ఏదో లోన్లీగా, ఏదో దూరం అవుతున్నట్టుగా, ఏదో తనకి తన ప్రాణం తనకి దూరమైనట్టుగా ఏదో అనిపిస్తుంది అనమాట. కాబట్టి మీ విషయంలో ఈ పర్సన్కి పూర్తి క్లారిటీ అయితే వచ్చేసింది అన్నట్టుగా చూపిస్తుందండి. తనలో ఎన్ని ప్లేయర్ ఎనర్జీ ఉన్నా ఈ పర్సన్ మ్యానిపులేటివ్ కూడా చేస్తూ ఉంటారు, మీకు దూరం నుంచి మిమ్మల్ని మేనిఫెస్టింగ్ చేయడం అనమాట. సో తను ఎన్ని చేసినా తన జీవితంలో మీరు ఉండాలి అండ్ తన అండ్ మీ ఎనర్జీస్ అన్ని తనకు కావాలి. మీ ఎనర్జీస్ మీరు చేసేస్తూ ఉండడము అండ్ మీరు మాట్లాడతారు కదా, మీ జీవితంలో తను లేకపోతే మీరు ఉండలేకపోతున్నారు కానీ, అండ్ కొంచెం ఎమోషనల్గా తను కాల్ చేయగానే మాట్లాడడం కానీ ఏదో అవన్నీ తనకు చాలా ఇష్టం అనమాట. మీరు తనని చేసేయడము తనకు చాలా ఇష్టం అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ మీ దగ్గర నుంచి తను ఎప్పుడైతే దూరం అయిపోతారో, అంటే కొంచెం డిస్టెన్స్ ఎప్పుడైతే మెయింటైన్ చేస్తారో ఆ టైంలో మీరు ఎంత సఫర్ అవుతున్నారు అవన్నీ ఈ పర్సన్కి చెప్తున్నారంటే అవన్నీ ఈ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. ఇంకా నువ్వు లేకపోతే నేను లేను అండ్ చాలా మిస్ అవుతున్నాను, అవన్నీ వర్డ్స్ అనేది ఈ పర్సన్ మీ దగ్గర చాలా ఇష్టపడతారు అనేది చూపిస్తుందండి. ఓకేనా? ఇప్పుడు ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ ఏం చెప్తున్నారో చూస్తాం. అండ్ ఇక్కడ సైన్స్ చెప్తానండి ఈరోజు. మేషం, సింహం, ధనుసు రాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి, వృషభం, కన్య, మకర రాశి. ఓకేనా? ఈ సైన్స్లలో మీరైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అయినా ఉంటే మీ సైన్స్ పరంగా ఇవి తీసుకోండి, మీకు రెజనేట్ అవుతుంది. ఓకేనా? హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే రెజనేట్ అవుతుందండి ఈ రాశులలో ఉన్నవారికి. ఓకేనా? ఇప్పుడు మనము ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ ఏం చెప్తున్నారో చూస్తాం. ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్తున్నారు ఈరోజు? మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీకు రీయూనియన్ అవుతుంది అని చెప్తున్నారు. అండ్ ఈ పర్సన్ కొంతమందికి లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు అంటే, అండ్ ఈ పర్సన్ కూడా ఏదో మంచి టైం గురించి తను కూడా ఎదురు చూస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. తన లైఫ్లో ఏదైనా రిలేషన్ ఉండొచ్చు, తన లైఫ్లో ఏదైనా సిచ్యువేషన్ అనేది ఉండొచ్చు అండి. సో తను బ్యాలెన్స్ చేసుకోవాలి కదా, కాబట్టి ఏదో మంచి టైం కోసం కూడా ఏ పర్సన్ ఎదురు చూస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కూడా ఈ పర్సన్ అండ్ ఈ రీడింగ్ మీకు రెజనేట్ అవుతుంది. సో తను కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి.
మీకు కాల్ చేయాలి అని కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. ఈ రోజు ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ ఏదో ఇవ్వాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. డెత్ అండ్ రీబర్త్ అంటే మీతో మళ్ళీ రీబర్త్ చేయాలి. అండ్ ఈ పర్సన్కి ఎవరో లేడీ పర్సన్ కూడా చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారండి. వారి చెప్పు చేతుల్లో ఉంచుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారనమాట. దాని వలన కూడా ఈ పర్సన్ జగిల్ అవుతూ ఉండొచ్చు. ఒకవేళ మీతో న్యూ బిగినింగ్ చేస్తే వారి వలన తనకి ఏదైనా ప్రాబ్లం వస్తుందా ఫర్దర్ ఫ్యూచర్లో అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మేబీ ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాంటాక్ట్ రావడం అయితే చూపిస్తుందండి. ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది, ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అంటే marriage card and rebirth card. And ఈ పర్సన్ కాల్ చేయాలనుకుంటున్నారు, మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, మీకు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. చాలా బాగున్నాయి కార్డ్స్. ఓకేనా? ఇవి ఈ ఫోర్ కార్డ్స్ అనేది యూనివర్స్ మెసేజెస్ కాబట్టి క్లైమ్ చేసుకోండి రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు. ఓకేనా? ఇక్కడ రీబర్త్ అయితే అవుతుందండి. ఇక్కడ నాకు తెలిసి ఫోర్ డేస్ లోపల మీ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వడం కానీ, స్టేటస్ పరంగా కనిపించడం కానీ, వాట్సాప్లో హాయ్ అని పెట్టడం కానీ ఏదో జరగబోతుందన్నమాట. ఓకేనా? రీబర్త్ అవుతుందండి మళ్ళీ. ఓకేనా? ఈ పర్సన్లో ఏదో ట్రాన్స్ఫర్మేషన్ అనేది స్టార్ట్ అవ్వాలి. సో ఈ ఫోర్ డేస్ లోపల అంటే మీ వాల్యూ తనకి తెలిసి రావడం కానీ, యూనివర్సే తనకి ఏదో మీరు గుర్తుకు వచ్చే విధంగా ఈ పర్సన్కి ఏదో చేయడం లాంటిదన్నమాట. తప్పకుండా ఈ పర్సన్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ రాబోతుంది. అండ్ ఈ పర్సన్కి మీరు గుర్తుకు వస్తారు, మీ గురించి తను ఎమోషనల్గా బాధపడతారు, మీకు కాల్ చేయాలి, మాట్లాడాలి అని అనిపిస్తుంది. ఒకవేళ ఈ పర్సన్ కొంతమందికి మీకు మీకు మ్యారేజ్ చేసుకోవాలి అని కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే ఓకే ఇప్పుడు మనం ఆల్ సైన్స్ వరకు చూస్తాం. ఈరోజు ఏ రాశి వారికి ఎలా ఉంది? మేషరాశి వారు ఈరోజు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు మీ దగ్గర ఉన్న దాంట్లో అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉంటారు అండ్ హ్యాపీగా ఉంటారండి ఈరోజు. అండ్ మిథున రాశి వారు ఈరోజు మీరు ఏదో టీం వర్క్ చేయబోతున్నారండి, చాలా హ్యాపీగా ఉంటారు మిథున రాశి వారు కూడా. అండ్ కర్కాటక రాశి వారు ఈరోజు మీరు మీ కెరియర్ విషయంలో చాలా బిజీ అయిపోతారండి, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. అది మీ హోమ్లో కావచ్చు, ఇల్లు డెకరేషన్ చేయడం కానీ, లేదా మీ కెరియర్ పర్పస్లో, జాబ్ పర్పస్లో చాలా బిజీగా ఉంటారనమాట. అండ్ సింహరాశి వారు సింహరాశి వారు ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారండి మీ ఫ్యామిలీతో.
రీయూనియన్ కూడా అవుతుంది. మీ పాస్ట్ పర్సన్తో చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కన్యా రాశి వారు, కన్యా రాశి వారికి ఏదో విషయంగా హార్ట్ బ్రేక్ అవుతుందండి. ఈరోజు మీ పర్సన్ కూడా మీకు మోసం చేయడం జరుగుతుంది. ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారా, లేదా లవర్స్ చూస్తున్నారా, ఫ్యామిలీ పర్పస్ ఏదైనా చూస్తున్నారు అంటే ఈరోజు మీరు ఘోరంగా దెబ్బతింటారండి. ఏదో విషయంగా చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది. కాబట్టి ఎవరిని ఎక్కువగా నమ్మకుండా జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? అండ్ తులారాశి వారు, మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. మీకు రీయూనియన్ అవుతుంది. మీ లైఫ్లో మీ పాస్ట్ పర్సన్ వస్తారు, చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు, మీకు రీయూనియన్ అవుతుందండి. అండ్ మీరు ఏదో ఈరోజు చాలా స్ట్రాంగ్ డెసిషన్ ఏదో తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ధనురాశి వారు, the lover, మీ సోల్మేట్ని ఈరోజు మీరు కలుసుకుంటారండి. చాలా హ్యాపీగా ఉంటారు. మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ ఈ పర్సన్తో కూడా మీరు ఏదో తెలియని బంధంగా ఫీల్ అవుతారనమాట. చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు, ఈరోజు మీకు ఎవరైనా నమ్మక ద్రోహం చేయొచ్చండి. మీ లైఫ్లో నుంచి మీ పర్సన్ పారిపోవాలి అని అనుకోవచ్చు, లేదా మీ పర్సన్ లైఫ్లో నుంచి అయినా మీరైనా పారిపోవాలి అనుకోవచ్చు. ఏదో చిన్న నమ్మక ద్రోహం లాంటిది జరగబోతుంది. అది కొంచెం మీకు హార్ట్ బ్రేక్ లాంటిదే, కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? అండ్ కుంభరాశి వారు, రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారండి మీరు. మీ ముందు ఏదో టూ ఆప్షన్స్ ఉన్నాయి, సో కొంచెం జగిలవుతూ ఉంటారనమాట. అండ్ మీనరాశి వారు, ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఒక క్వీన్ లాగా, అండ్ మేల్ అయితే ఒక ఎంప్రెస్ లెవెల్లో అండ్ సెల్ఫ్ లవ్లో ఉంటారు. చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. అండ్ ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అన్న మీకు రెజనేట్ అవుతున్నాయి అంటే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం కాబట్టి, అండ్ ప్రతి ఒక్కరి లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి అది ఒక మాకు బూస్టప్ ఇస్తుంది కాబట్టి అన్నమాట. సో లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అండ్ మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు ఎలాంటి పర్సనల్ రీడింగ్ అయినా సరే కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.